నోయిడాకి చెందినటువంటి యువతి నిక్కీ హత్య కేసులో ఇప్పుడు కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ హత్య కేసులో ఎన్నో ట్విస్టులు, ఎన్నో ఉదంతాలు వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం నోయిడాకి చెందినటువంటి యువతి నిక్కీ హత్య కేసు ఇప్పుడు కీలక మలుపు తిరిగింది.
నమస్తే.
ఆ కేసులో ఎన్నో ట్విస్టులు, ఎన్నో ఉదంతాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం, వాటిని ఎలా చూడాలి అసలు?
ఇది అన్ని వరకట్న వేధింపుల కేసులు లాంటి కేసే ఇది. అయితే ఏ మాటకా మాట ఒక 10-15 సంవత్సరాలుగా వరకట్న వేధింపులు చాలా కింది సెక్షన్స్లో, అంటే చిన్న చిన్న రైతులు, పల్లెటూర్లలో ఈ కట్నాలకి సంబంధించిన అంటే ఇంకా అడగటము, వేధించటము ఎక్కువ ఉంది. కానీ ఒక మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాల్లో ఈ వరకట్నాల గొడవలు కొంచెం అంటే అసలు అడగట్లేదు, అసలు ఇంట్రెస్ట్ లేదని కాదు, చేసుకునేటప్పుడే ఏం చేస్తున్నారు అంటే ఆమెకు వాటా ఎంత వస్తుంది అనేది చూసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏ మాట కా మాట వాటా అనే మాట ఎందుకు వచ్చింది అంటే ఈ 10-15 ఏళ్లలోని ఈ తేడా రావటానికి కూడా కారణం ఏంటి అంటే, ఎన్టీఆర్ ఎప్పుడైతే వచ్చి ఆడపిల్లకి ఆస్తి హక్కు అన్నాడో ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి దేశం మొత్తం కూడా ఇది వచ్చింది. అంటే వచ్చినంత మాత్రాన అందరికీ పంచి ఇచ్చేస్తున్నారు, ఆడపిల్లలకి ఆస్తి హక్కు, ఆస్తులు వచ్చేసినాయి అనేది కాదు లెక్క. కాకపోతే ఇక తల్లిదండ్రులు కూడా ఇద్దరే పిల్లల్ని కనడం, ఒక 25-30 సంవత్సరాల నుంచి ఇద్దరే పిల్లల్ని కనడం మొదలైంది. ఇప్పుడు ఒకప్పుడున్న ఈ మగపిల్లవాడికి బాగా ఎక్కువ ఉండాలి, వారసుడు, మనవ సంతానము ఇట్లాంటివి అనేది కొంచెం తగ్గి ఆడపిల్లను కూడా చదివించడం అది మొదలెట్టిన తర్వాత ఈ కొంచెం మార్పులు వచ్చినాయి కట్నాల విషయంలో.
ఓకే.
అంటే మొండిగా మూర్ఖంగా అడగడం ఒక పరువు తక్కువగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మాకు పెళ్ళి బాగా చేయాలి అంటారు. ఆ పెళ్ళి బాగా చేయాలి అనే దాని దగ్గరనే మా హోదాకు తగ్గట్టు చెయ్యాలి అంటారు. అనడంతోనే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, ఓహో వీళ్ళ హోదా ఇంత కదా, మనం అంత ఇంట్లోకి కావాలని మన అమ్మాయిని ఇస్తున్నప్పుడు ఆ హోదాకు తగ్గట్టు చేద్దాంలే అని చెప్పి దానికి తగ్గట్లు చేస్తున్నారు. పైగా ఈ రియల్ ఎస్టేట్ ఎక్కువ అవటం వల్ల కూడా ఒక ఎప్పుడో కొన్న స్థలం ఇప్పుడు అమ్మితే రేటు బాగా వస్తుంది.
నాకు తెలిసే, నేను రియల్ ఎస్టేట్ కూడా చేసేదాన్ని కదా, నా దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఒక 20 సంవత్సరాల క్రితం కొనుక్కున్న వాళ్ళు 2000 పెట్టి కొనుక్కున్నది ఇవాళ 1,00,000 రూపాయలు అయిపోయింది గజం. అయితే వాళ్ళు ఏంటి ఇప్పుడు ఈవేళ 2 కోట్లు హార్డ్ అండ్ ఎర్న్ మనీ పెళ్లి చేయాలి అంటే అయ్యే పని కాదు ఇది. రియల్ ఎస్టేట్లో కలిసి వచ్చింది. ఆ రోజు వాళ్ళకు 10 లక్షలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి ఆ స్థలం కొనగలిగారు. ఇవాళ దానికి 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు డబ్బులు వచ్చేస్తున్నాయి. సర్లే అని పెళ్లి ఘనంగా చేస్తున్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు అని ఎలా తెలుస్తుంది? వాళ్ళ ఆడవాళ్ళు ఒంటి మీద బట్టలు వేసుకుంటేనో, మగవాళ్ళు బ్రాండెడ్ కార్లలో తిరిగితేనో, లేదు ఫారిన్ టూర్లు వెళ్తుంటేనో, పిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా చేస్తేనో, ఈ ప్రీ వెడ్డింగ్ షూట్సు, అలాగే 5 రోజుల పెళ్ళిళ్ళు వచ్చినాయి ఇప్పుడు. అది ఇది కాదు అంటే డెస్టినేషన్ మ్యారేజ్లు వచ్చేసినాయి, ఇలా రకరకాలు వచ్చేసినాయి కదా. అవి ఆ సెక్షన్ ఒక పక్క ఉండగా అంతకంటే దిగువ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఆస్తులు ఇస్తున్నారు ఆడపిల్లలకు కూడా. సో ఇది పెద్ద విషయంగా అనిపించట్లా. కానీ అందరూ ఒకలా ఉంటారు కదా. పైగా తల్లిదండ్రికి కట్నం తీసుకోవాల్సిందే ఏమైనా అని అనుకోకపోయినా కానీ ఆ భర్త అతనికి వ్యాపారాల్లో దెబ్బతినటము, అతనికి దుబారా ఎక్కువ ఉండటము, అతని ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవటము, ఈ కారణాల చేత అతనికి పీర్ గ్రూప్ ఇన్ఫ్లుయెన్సు, అంటే తనతో పాటు ఫ్రెండ్స్కి మంచి మంచి కార్లు ఉన్నాయి అనుకోండి, ఫారిన్ టూర్లు వెళ్తున్నారు అనుకోండి, ఖరీదైన బర్త్డే పార్టీలు ఇవన్నీ చేసుకుంటున్నారు అనుకోండి, తను కూడా చేసుకోవాలనుకుంటాడు. కానీ తనకి ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవటం వల్ల డబ్బులు లేకపోవటం, అందుకోసం ఏం చేస్తున్నారు, వాళ్ళకి తల్లిదండ్రులు మా ఆస్తి మేము ఇవ్వము అన్నారు అనుకోండి, వాళ్ళకి సాఫ్ట్ టార్గెట్ ఎవరు? వైఫ్. వైఫ్ తాలూకు పేరెంట్స్. వెళ్ళి మీ అమ్మ నాన్న అడిగి తీసుకురా. వాళ్ళేంటి, ఎలాగూ పెళ్లి చేసాము, ఈ పెళ్ళి నిలబెట్టాలి అనే ఉద్దేశంతో అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వటం, ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు తగాదాలు వస్తుంది ఏంటి అంటే ఈ వీళ్ళకి వ్యసనాలు ఉంటే గనక. ఇప్పుడు ఇంకొకటి కొత్త కోణం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో ఈ క్రికెట్ బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగుల ద్వారా అప్పుల పాలైపోతున్నారు.
అవును.
అప్పుల పాలైపోతే అతని తల్లిదండ్రులు మేము మా మనసంతానికి ఇచ్చుకుంటాము ఆస్తి, ఇప్పుడే ఇస్తే ఈ కూడా అవజేస్తాడు, మేము ఇవ్వము అని కూర్చుంటారు కొంతమంది. అందరు తల్లిదండ్రులు కాదు, కొంతమంది పాపం కొడుకులు చేసిన అప్పుల్ని తీస్తున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఈ కొంతమంది ఏం చేస్తారు అంటే వీళ్ళు ఇవ్వడం ఇష్టం లేక అక్కడ తీసుకురమ్మని చెప్తారు. పైగా అక్కడ ఇద్దరు అమ్మాయిలే ఉన్నారనుకోండి, ఇంకా వీళ్ళ ఆట ఎక్కువైపోతుంది. ఇద్దరు అమ్మాయిలే కదా, మా ఎప్పటికైనా ఇచ్చేది మాకే కదా, అనే ఉద్దేశంతో అడగటం. ఇలా ఈ మార్పులు వచ్చినాయి. ఈ విలాసాలకి వ్యసనాలకి కట్నం డబ్బులు వాడుకోవాలి అనే ఒక జబ్బు, ఈ మానసిక బలహీనత వచ్చేసింది. పైగా కూతురు కాపురం బాగుండాలంటే చచ్చినట్టు ఇస్తారు, ఇవ్వక చస్తారా అనే మనస్తత్వం వచ్చింది. ఇప్పుడు ఈ కుటుంబం, ఈ నిక్కీ కుటుంబం ఉంది. ఈ నిక్కీ కుటుంబం అంత పేద కుటుంబం ఏం కాదు. అత్తమామ పేదవాళ్ళు కాదు, తల్లిదండ్రి కూడా పేదవాళ్ళు కాదు. ఇద్దరు అమ్మాయిల్ని ఇద్దరు అబ్బాయిలకి ఇచ్చారు. ఇస్తే చిన్న కూతురికి తాలూకు చిన్నల్లుడు చిన్న కూతురు కాస్త మంచిగా ఉన్నట్టున్నారు.
ఓకే.
ఈ పెద్ద కూతురు హస్బెండ్ ఎవరైతే ఈ నిక్కీ ఉన్నాడో, నిక్కీ హస్బెండ్ ఉన్నాడు విపిన్, వీడు కొంచెం వీడి క్యారెక్టరు సరిగా లేదు, వీడి మెంటల్ మేకప్ కూడా సరిగా లేదు. లేకపోవడంతో వీడు ఏం చేస్తున్నాడంటే పద్దాక డబ్బుల కోసం పుట్టింటికి పంపిస్తున్నాడు ఆ అమ్మాయిని. ఇక వాళ్ళ నాన్న ఏదో రకంగా ఇచ్చి సర్దుబాటు చేసి పంపిస్తున్నాడు. సరే వీడు ఏమి కాస్త ఆవార టైప్లో ఉన్నట్టున్నాడు. అయితే ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి బ్యూటీ పార్లర్ కూడా పెట్టారు. పెట్టి బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు. నడిపితే ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా కొంచెం ఆత్మాభిమానం ఉంటుంది కదా, పద్దాక తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురావడం ఏంటి అని. ఇంకా అందుకని చెప్పి ఎంతో కొంత ఈ అమ్మాయి కూడా ఇవ్వటం. అయితే ఈ ప్రాసెస్లో వీడి అవలక్షణాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే, వీడు ఒక అమ్మాయితోటి రిలేషన్షిప్లో ఉన్నాడు. ఆ అమ్మాయిని ఈ అక్క చెల్లెళ్ళు చూశారు, ఆ అమ్మాయి వీడు కలిసి ఉండటం. ఉంటే వీడు వీళ్ళ ముందు పోజులకి అంటే ఏమీ లేదు అనే ఆ అమ్మాయి వచ్చి ఇతన్ని ఏడిపిస్తుంది అనేటట్లు, లేకపోతే ఏదో ఒక దొంగ రంగు పుయ్యాలని చూసి ఆ అమ్మాయిని కొడతాడు. కొడితే ఆ అమ్మాయి వెళ్ళి వీడి మీద కేసు పెడుతుంది, వేధింపులు కేసు పెడుతుంది. అంటే వీడు ఏ రోజు సరిగా లేడు. ఇక చివరికి ఏది ఏమైనప్పటికీ వీడు ఈ అమ్మాయిని వదిలించుకోదలుచుకున్నాడు. అంటే ఇక అత్తమామ ఇంటి దగ్గర నుంచి రావటం కూడా తగ్గిపోయింది. వదిలించుకోదలుచుకున్నాడు. వదిలించుకోదలుచుకుని ఏం చేశాడు వీడు, ఇప్పుడు ఇంట్లోనే బ్యూటీ పార్లర్ ఉంది కదా, మరి ఏమన్నా అట్లాంటి దానికి సంబంధించింది తీసుకున్నారా ఏదో కానీ మొత్తానికి ఆ అమ్మాయికి పూసి ఆ అమ్మాయికి అగ్గిపుల్లలు వేశారు ఆ అమ్మాయి మీద. ఆ అమ్మాయి దాదాపు 80% కాలింది. ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడ స్టేట్మెంట్ కరెక్ట్గానే ఇచ్చింది.
అంటే గ్యాస్ సిలిండర్ పేలే గాయాలయ్యాయని ఒక కోణం.
కాదు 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 కాదు, అక్కడికే వస్తున్నా. అయితే మళ్ళీ ఆ హాస్పిటల్లో సరిపోవట్లేదు అని చెప్పి, అంటే ఫస్ట్ వచ్చిన స్టోరీ ఇది.
అప్పుడు ఆ అమ్మాయి వాంగ్మూలం నా భర్తే చేశాడు ఇది అని చెప్పింది ఆ అమ్మాయి ఫస్ట్. తర్వాత సఫ్దర్జంగ్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లే టైంలో ఈ అమ్మాయి చనిపోయింది అనమాట. ఆ తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ ఈ అమ్మాయిని ఇంకోసారి స్టేట్మెంట్ అడిగితే ఈ అమ్మాయి ఏం చెప్పింది అంటే గ్యాస్ సిలిండర్ పేలింది అని చెప్పింది. అయితే గ్యాస్ సిలిండర్ పేలితే గ్యాస్ సిలిండర్ పేలిన ఆనవాళ్ళు చాలా ఉంటాయి. అసలు ఇల్లు ఓ మాదిరిగా ధ్వంసం అయిపోతుంది ఆ వంటగది. దానికి సంబంధించిన పేలిన అవన్నీ ముక్కలు ముక్కలైపోయి అవన్నీ వంటగది అంతా చల్లా చెదురైపోతుంది. అలాంటిది ఏమీ లేదు. గ్యాస్ స్టవ్ పేలితే ఇంత గందరగోళం జరుగుతుంది. ఈ అమ్మాయికి ఒక్కదానికే అంటుకుని.
మరి ఈ అమ్మాయిని ఎలా హత్య చేశారు?
ఈ అమ్మాయిని అంటే ఏం చేశారంటే వీళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయికి గనక అదే అదేదో ఒక కెమికల్ వేశారు ఈ అమ్మాయి మీద, వేసి స్పిరిట్ లాంటిది కెమికల్ వేసేసి అంటించారు. అయితే ఈ అమ్మాయి ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చింది అనేది ఇప్పుడు అందరికీ ఉన్న అనుమానం.
ఎగ్జాక్ట్లీ, అంటే మరణ వాంగ్మూలమే ఆవిడ అసలు గ్యాస్ సిలిండర్ పేలిన గాయాలయ్యాయి
అని ఇచ్చింది కానీ దానికి రీజన్ చెప్తాను. ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం భయం పెట్టుంటారంటే, ఇప్పుడు ఈ అమ్మాయి చెల్లెలు మరిది ఇద్దరు బాగుంటున్నారు. ఇప్పుడు నువ్వు కానీ మా అబ్బాయి మీద చెప్పావనుకో, మీ చెల్లిని కూడా ఇంటికి పంపించేస్తావు అని ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి చెప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా చాలా చోట్ల మరణ వాంగ్మూలాలు, నీకు పిల్లలు ఉన్నారు, నీ పిల్లలకి ఆస్తి ఇవ్వాలి అంటే గనక నువ్వు నీ భర్త జైలుకి వెళ్తే గనక నీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అసలు చాలా కేసులు మన దగ్గర కూడా ఈ వరకట్న వేధింపుల కేసుల్లో మరణ వాంగ్మూలాలు ముందు ఒకటి చెప్పి తర్వాత మార్చి చెప్పే కారణం ఇది. వీళ్ళకి ఇదే చెప్తారు, పిల్లలు ఉన్నారనుకో, నీ పిల్లల్ని మరి మేము చూసుకోవాలి కదా, నీ పిల్లలకి ఆస్తి ఇవ్వాలి కదా. ఇప్పుడు ఈ కట్నాలు కూడా కట్నాలు కట్నాలు అంటారు, కానీ చాలా చోట్ల కట్నాలు అత్తమామల చేతులకు వెళ్తాయి, భర్త చేతిలోకి వెళ్తాయి. ఇప్పుడు భర్తకి భార్యకి అసలు నిజానికి వరకట్న నిరోధక చట్టంలో ఒక క్లాజ్ ఉంది. అదేంటంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చే స్త్రీధనాన్ని భర్త పేరు మీద పెట్టమని అడగకూడదు. కానీ చాలా చోట్ల భర్త పేరు భార్య పేరు జాయింట్గా పెడతారు. అదే అత్తగారింట్లో ఈ అమ్మాయికి వచ్చే వాటా ఉంటుంది, ఈ భర్తకు వచ్చే వాటా ఉంటుంది కదా, ఆ వాటా ఈ అమ్మాయి పేరుతో పెట్టరు. పైగా భర్త ఆస్తిలో భార్యకి హక్కు లేదు. ఇది అర్థం చేసుకోండి, భర్త ఆస్తిలో భార్యకి హక్కు లేదు ఈ రోజు కూడా. ఆయన ఏమీ రాయకుండా చచ్చిపోతే ఇంట్రెస్ట్ రేట్తో చచ్చిపోతే అప్పుడు భార్యకు వాటా ఉంటుంది. కానీ ఆయన బతికుండగా ఆయన
కానీ డివోర్స్ అయితే భరణం రూపంలో ఖచ్చితంగా.
డివోర్స్ వేరు. ఇప్పుడు ఒక భర్త ఆల్ ఆఫ్ ఏ సడన్ చనిపోయాడు అనుకోండి, ఏమీ రాయకుండా, వీలునామా రాయకోకుండా భార్యకు వాటా వస్తుంది.
ఖచ్చితంగా.
వీలునామా రాశాడు అనుకోండి, భార్య పేరు ఎక్కడా మెన్షన్ చేయకుండా పిల్లలకు మాత్రమే రాశాడు అనుకోండి, తను సంపాదించుకున్నదైనా సరే, తన పిత్రార్జితంగా వచ్చిందైనా సరే రాశాడు అనుకోండి, ఈ భార్య ఛాలెంజ్ చేయడానికి లేదు, నాకు ఇవ్వలేదేంటి వాటా అని. భార్యకి భర్త ఆస్తిలో హక్కు లేదు.
భర్త చనిపోయిన తర్వాత మాత్రమే ఆ హక్కు ఉంటుంది.
వీలునామా రాయకపోతే, వీలునామా రాస్తే మళ్ళీ ఆ హక్కు లేదు. ఆ వీలునామాని పిల్లలు ఛాలెంజ్ చేయొచ్చు, కానీ భార్య ఛాలెంజ్ చేయడానికి వీల్లేదు.
ఓకే.
కానీ భార్య పుట్టింటి దగ్గర నుంచి వచ్చే ఆస్తిని అతను తీసుకుంటాడు, తీసుకొని తన దగ్గర పెట్టుకుంటాడు. అందుకే భార్యలు చాలామంది చచ్చినట్టు, నా భర్త నచ్చినా నచ్చకపోయినా చచ్చినట్టు ఉండే కారణం ఇదొక కారణం అనమాట. ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళి ఎట్లా బతుకుతారు? ఇప్పుడు బంగారం తీసుకుని బ్యాంకులో పెట్టేసుకుంటారు వాళ్ళు. అంటే అందరు ఇలా చేస్తారని చెప్పట్లే, అసలు ప్రాబ్లము ఉన్నోళ్ళు ఇంత దారుణంగా ఉంటాయి ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లమ్స్ లేకోకుండా భర్త సంపాదించి కూడా భార్య పేరు మీద పెట్టిన వాళ్ళు నేను బోల్డ్ మందిని చూశాను. బ్రహ్మాండంగా చూసుకుంటున్న వాళ్ళని. ఇప్పుడు ఏ కట్నం తీసుకురాకపోయినా కానీ, అంటే వాటా, కట్నం అని అనకూడదు నా నోటితో నేను, వాటా తీసుకురాని ఆవిడకి కూడా తను సంపాదించి భార్య పేరుతో పెట్టేవాళ్ళు చాలామందిని చూసాం. మంచిగా ఉండేవాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉంటారు. అసలు మనం గుర్రాలని గాడిదల్ని ఒక గాట కట్టకూడదు.
అవును.
ఇప్పుడు ఒకే ఇంట్లో చూడండి, నిక్కీ చెల్లి కుటుంబం ఫ్యామిలీ బాగుంది కదా,
చెల్లి, చెల్లి భర్త ఇద్దరూ అన్యోన్యంగా బాగున్నారు.
బాగున్నారు. ఈ అమ్మాయిని అదే చెప్పారు, నువ్వు ఎలాగో చచ్చిపోబోతున్నావు.
అసలు నిక్కీకి తన భర్తకి మధ్య మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి?
వాడు సరిగా లేడు, వాడు మెంటల్ మేకప్ సరిగా లేదు, వాడు వేరే అమ్మాయిలతో ఉండటము, వాడి దుర్వ్యసనాలకి డబ్బులు తీసుకొని రమ్మని చెప్పటము పద్దాక, ఇవన్నీ అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేని వాడు ఎవడైనా సరే అన్ని రకాల కష్టాల్లోకి వెళ్తాడు.
ఓకే.
వాడితో ఉన్నోళ్ళు అన్ని రకాల కష్టాల్లోకి వెళ్తారు. వాడికి అసలు ఫైనాన్షియల్ డిసిప్లిన్. అందుకే నేను ఈ మధ్య ఎక్కువ ఇంటర్వ్యూలో నేనేం చెప్తున్నానంటే, సిబిల్ స్కోర్ ఒక అబ్బాయికైనా అమ్మాయికైనా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళ సిబిల్ స్కోర్ చెప్పాలి.
ఇప్పుడు లోన్ కోసం కూడా సిబిల్ స్కోర్ అవసరం లేదంటూ కేంద్రం నిర్ణయం తీసుకుంది కదా.
ఇదే తలతిక్కల నిర్ణయాలంటే. సిబిల్ స్కోర్ లేకపోతే ఎట్లండి చెప్పండి అసలు. అంటే ఏ ఇప్పుడు ఒక అమెరికాలో ఆ మధ్య వచ్చింది చూడండి, 2008లో బ్యాంకులన్నీ మునిగిపోయింది ఇందుకేగా. వాడికి
అంటే ఇప్పుడు సిబిల్ స్కోర్ లేనప్పటికీ రుణాలు ఇవ్వచ్చు అంటూ కేంద్ర ప్రభుత్వం బ్యాంకులకు చెప్తున్న పరిస్థితి ఉంది.
అది వేరే విషయం. అసలు సిబిల్ స్కోర్ అనేది ఆ మనిషి యొక్క ఫైనాన్షియల్ డిసిప్లిన్ని చెప్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ సిబిల్ స్కోర్ కంపల్సరీ ఉండాలి. అలాగే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఉండాలి.
హ్మ్.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో వీడు వెధవా, వీడు మంచోడా చెడ్డోడా, లేకపోతే ఈ అమ్మాయికి కంపాటబిలిటీ ఉందా లేదా, అసలు ఈ అమ్మాయికి ఒక వైఫ్కి ఉండే లక్షణాలు, ఈ అమ్మాయికి కాబోయే వైఫ్కి ఉండే లక్షణాలు ఉన్నాయా లేదా, అంటే adjustments, minimum adjustments, compatibilities, discipline ఇవి ఉన్నాయా లేదా, ఆ అబ్బాయికైనా ఉన్నాయా లేదా అని తెలిసేది ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో తెలుస్తుంది.
హ్మ్.
అందుకే pre marital counselling, CIBIL score, ఈ ఫైనాన్షియల్ డిసిప్లిను ఇవన్నీ కూడా చూసుకునే పెళ్ళిళ్ళు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏదో దొరికాడు, చూడటానికి అందంగా ఉన్నాడు, పైగా వాడెంత మానసికంగా వాడెంత భయాందోళన కలిగించే వ్యక్తి అంటే వాడు పోలీసుల మీదే తిరగబడ్డాడు.
హ్మ్.
పోలీసుల మీదే తిరగబడి పోలీసుల దగ్గర నుంచి గన్ను లాక్కుంటే వాళ్ళు వీడి కాళ్ళకి కాల్చాల్సి వచ్చింది వాళ్ళు, లేకపోతే పోలీసులు కాల్చేవాడు వీడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీడు ఎంత దుందుడుకు మనస్తత్వంలో ఉన్నాడో చూడండి.
ఓకే.
మరి ఇలాంటి మనస్తత్వం ఉన్నోడి దగ్గర భార్యకి ఇలాంటి కష్టాలు కాకుండా ఎట్లా వస్తాయి? ఎంత మంచి భార్య అయితే మాత్రం ఎలా ఉండగలుగుతుంది వీడి దగ్గర?
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏం చెప్తున్నారు, వీళ్ళు సోషల్ మీడియాలో ఎక్కువగా ఉన్నారు, అక్కా చెల్లెళ్ళు ఇద్దరు, దానివల్ల గొడవలు వచ్చినాయి, అది ఇది అని ఏదేదో చెప్తున్నారు. కానీ
హ్మ్. మరి అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే మరి నిక్కీ చెల్లికి తన భర్తకి మధ్య మనస్పర్ధలు లేవు కదా?
అదే లేవు.
హ్మ్.
అదే అందుకని ఏంటంటే ఈ అమ్మాయిని ఈ విధంగా ట్రైన్ చేశారు.
హ్మ్.
నువ్వు ఇలా చెప్పు, లేకపోతే నీ చెల్లెలు కాపురం, నువ్వు ఎలాగూ చచ్చిపోతున్నావు, నీ చెల్లెలు కాపురం కూడా పోద్ది అని చెప్పి. అసలు అక్కడ దాకెందుకు, పాత రోజుల్లో భర్తే భార్యను చంపాడని తెలిసిన తరువాత కూడా వాళ్ళకి పిల్లలు ఉంటే నెక్స్ట్ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒళ్ళు కాల్చుకుని చచ్చిపోయిన అమ్మాయి, బావిలో దూకిన చచ్చిపోయిన అమ్మాయి, ఉరేసుకుని చచ్చిపోయిన అమ్మాయికి ఆ భర్త పిల్లలు ఇచ్చేవాళ్ళు.
అంటే ఆ పిల్లలు అన్యాయం అయిపోతారేమో అని. హ్మ్.
తెలుసు వీళ్ళకి, ఇతని వల్లే చచ్చిపోయిన అమ్మాయి అని తెలిసి కూడా ఇచ్చేవాళ్ళు.
హ్మ్. అంటే వేరొకరిని వివాహం చేసుకుంటే వచ్చిన వాళ్ళు ఈ పిల్లల్ని సరిగా చూసుకుంటారా లేదా అనే భయంతో.
చూస్తారో చూసుకో. అందుకని మనం ఇక్కడ ఈ అమ్మాయి ఈ స్టేట్మెంట్ ఇవ్వటానికి గల కారణం ఏంటి అనేది మనకి క్లియర్గా అర్థమైపోయింది.
Okay.
అందుకే ఈ కేసులో ఇన్ని గందరగోళాలు కనిపిస్తున్నాయి. ఎన్ని గందరగోళాలు ఉన్నప్పటికీ కూడా నిక్కీ భర్త ఎవరైతే విపిన్ అనే అతను ఉన్నాడో అతని వల్లనే ఇదంతా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ సిలిండర్ కూడా పేలలేదు అనేది క్లారిటీ.
హ్మ్. ఓకే.
సిలిండర్ కూడా పేలల.
Okay. Okay madam. Thank you so much.
Thank you.